నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సాద్ అబ్దుల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ దొంగతనం జరిగింది. వివరాలేకి వెళితే సాద్ అబ్దుల్లా ప్రాంతంలో నివసించే ముప్పై ఆరేళ్ల కువైటీ మహిళ తన ఇంట్లో దొంగతనం జరిగినట్టు పోలీసులకు ఫిర్యాదు చేసింది. వివరాలేకి వెళ్తే తన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి ఒక గదిని పగలగొట్టి వివిధ విలువైన వస్తువులు కలిగి ఉన్న భద్రతా లాకర్ ఏదైతే ఉందో దాన్ని కూడా పగలగొట్టి పదివేల సౌదీ రియాల్స్ నగదు మరియు బంగారం, గడియారాలు, నగలు, ఆమె పిల్లలకు సంబంధించిన పాస్పోర్ట్లు, అలాగే ఆ యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్లు, డాక్యుమెంటేషన్లు, ఆమె స్వంత జాతీయ పత్రాలు, మొబైల్ ఫోను మరియు నిఘా కెమెరా రికార్డర్లు ఉన్నాయని చెప్పి బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దొంగలించబడిన సొత్తు మొత్తం కువైట్ దినార్లలో పోల్చి చూసుకుంటే తొమ్మిది వేల దినార్లు ఉంటుందని చెప్పేసి, అలాగే యొక్క దొంగతనం ఒక వ్యక్తి చేసి ఉంటాడని చెప్పి నాకు అనుమానంగా ఉందని చెప్పి అతని యొక్క పేరు మరియు ఫోన్ నెంబర్ను ఆమె ఫిర్యాదు చేసేటప్పుడు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. ఇప్పుడు సాద్ అబ్దుల్లా ప్రాంతం కానీ జహరా ప్రాంతంలో ఇప్పుడు ఈ మధ్య కాలంలో వారం రోజులలో మనం చూసుకుంటే క్రైమ్ రేటు కొద్దిగా పెరిగింది. ఎక్కడ చూసినా సరే యువకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అలాగే కాల్పులు జరుగుతూ ఉన్నాయి, దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి జహరా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నివసించే చోట చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే దొంగతనానికి పాల్పడేవారు వాళ్ళకు అనుకున్నది కానీ జరగకపోతే ప్రాణాలు తీసేదానికి కూడా వెనుకాడరు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే వన్ వన్ టూ నూట పన్నెండు ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది మీ యొక్క మొబైల్లో సేవ్ చేసి పెట్టుకొని అత్యవసర ఎమర్జెన్సీ సమయాలలో ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందిస్తే పోలీసులు మీకు తప్పకుండా సహాయం చేస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.